హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను Honey and welcome to our channel Honey's all one channel. ఈరోజు మన గార్డెన్లో అయితే ఒక చిన్న హార్వెస్ట్ ఉంది, హార్వెస్ట్ అయితే చేసుకుందాం. దానికి ముందు మన గార్డెన్లో ఉన్న విషయాలు అంటే చూద్దాం ఫస్ట్. అంటే నేనైతే టూ డేస్ గార్డెన్కి అయితే రాలేదు, అంటే ఊరు వెళ్ళాను, అందుకని చెప్పి గార్డెన్ అయితే లేను. లేదంటే ఖచ్చితంగా చూస్తాను ఎంత బిజీగా ఉన్నా. అయితే ఫుల్గా ఏంటంటే మనకైతే పురుగులు అయితే పట్టేసినాయి చిక్కుడుకాయ మొక్కలకి. అంగోండి పూత చూసారా ఎంత రాలిపోయిందంటే, నిజంగా ఎంత దారుణంగా పువ్వులు పూసినా సరే దేవుడికైనా పెట్టుకోవచ్చు. చిక్కుడుకే పూత రాలిపోతుంది. వేరే గులాబీ పూలు అయితే ఇంత దారుణంగా పుయ్యవు, కానీ ఇలాంటి పూలు అయితే ఎంతెంత రాలిపోతుందో చాలా బాధేస్తుందండి. ముందైతే చిక్కుడుకాయల నుంచి హార్వెస్ట్ చేద్దాం. ఏమి లేవు, రెండు మూడు ఉంటాయి అంతే, అవే కోసుకుంటాను. ఇదిగోండి, నిజంగా వంద పూలైనా పూసుంటాయి, కానీ నేను హార్వెస్ట్ చేసినవి మాత్రం మూడు నాలుగు మాత్రమే. చాలా బాధేస్తుంది నాకైతే, ఎందుకంటే ఎక్కువ హోప్స్తో పెట్టుకుంటాం కదా ఎవరైనా మొక్కల్ని, కాయలు సరిగ్గా కాయకపోతే బాధ వేసిద్ది కదా, అందుకని. ఇదిగోండి నాలుగు వచ్చినాయి, ఏమి లేవు కూడా ఇంకా అంతే. నాకైతే ఇంకేం కనిపించట్లా. ఇంకా అయితే మన వంకాయలు అయితే కోసుకుందాము. ఇదిగోండి వంకాయలు చాలా గుత్తులుగా భలే వచ్చినాయి కదా. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదైతే మంచి సైజులో వచ్చినాయి, విత్తనాలకి ఏం మొదలాలో తెలియట్లేదు. ఇవి వచ్చినాయి. ఇక్కడైతే బీరకాయ తీగ అయితే పడిపోయింది. అది తాడు మొన్న పడిన వర్షానికి అన్ని బాధలు టప్ అయితే పడిపోతున్నాయి. ఇక్కడ బీరకాయ ఉంది, ఇది ఇంతకు మించి ఎదగదు, సో ఇది కూడా కోసేసుకుంటాను నేను, లేదా వెయిట్ చేస్తాను ఎదిగిద్దేమో. అంటే ఏంటంటే కాయలు బలం లేక చాలా చిన్నగానే ఉండిపోతున్నాయి. ఇదిగోండి ఇంకో పిందె కూడా పడింది అక్కడ. ఇంకా గులాబీ పువ్వు కూడా కోసుకుంటాను. నేనైతే క్యాబేజీ వాటికి నారైతే ట్రై చేస్తున్నానండి, లేదంటే సీడ్స్ నుంచి నారు పెంచుకుంటాను నేను. అయ్యో అలానే రాత్రి నేను పైకి వచ్చినప్పుడైతే ఇక్కడ చూశాను. ఇక్కడ చూసినప్పుడైతే ఇక్కడ చూసారా, చిగురు అయితే చూసుకోకుండా అలా తెగిపోయింది. చాలా బాధ అనిపించిందండి. అలానే ఇక్కడైతే కాయలు ఉన్నాయి. ఇది ఒక కాయ కోసుకున్నాను నేను. ఇదైతే విత్తనాలు కొంచెం, ఎందుకంటే చాలా బలంగా వచ్చింది అనమాట కాయ. విత్తనాలు కూడా ఇదే లాస్ట్, అంటే టూ ఇయర్స్ బ్యాక్ ఉన్న విత్తనాలనే ఈ ఈ సీజన్ వరకు కాపాడుకుంటూ వచ్చా. ఇంకైతే చాలు, ఈ ఇదైతే సీడ్స్ అయితే కాపాడుకుందాం. ఇంకా వంకాయలే కాదండి, బీరకాయలు కూడా ఉన్నాయి, కోసుకుందాము. ఇదిగోండి ఇక్కడైతే కాయ ఉంది, కోసుకుంటాను. ఇది నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది. అన్ని కాయలతో పోలిస్తే చాలా బలంగా వచ్చింది ఇది ఒక్కటి. అయ్యో ఇదిగోండి, చాలా బాగా అనిపించింది. నేను ఊరెళ్ళాను, లేదంటే నిన్నే కోసేసేదాన్ని కాయని. అయినా చాలా లేతగా ఉంటాయండి. నాకు చాలా బాగా అనిపించింది. అంటే పీల్ చేసేటప్పుడు మమ్మీ అది భలే లేతగా ఉన్నాయి అంటే. ఇక్కడ ఒక వంకాయ ఉంది, చూసుకోలేదు. అయ్యా, ఇదైనా విత్తనాలు కుదలచ్చు. అన్ని వంకాయలు బాగానే వచ్చినాయి ఈసారి వర్షానికి. చూసారా? అలానే చూస్తున్నారు కదా ఇక్కడ ఎలా ఉందో. దీంట్లో కూడా ఒక మొక్క అయితే పెట్టాను. సన్నజాజికి అయితే చిగుర్లు వస్తున్నాయి. సమ్మర్కి అయితే ఫుల్గా పూస్తాయండి. వింటర్లో ఇంకా మరీ అంత ఉంటుంది. అక్కడ ఒక రోజా మొక్క ఉంది, అది రోజా పువ్వు ఉంది, అది కోసుకుంటాను. చిగుర్లు చూసారు ఎంత బాగున్నాయో. ఇదైతే యాక్చువల్గా గార్డెన్ అంతా ఊడిసిన చెత్త అనమాట. ఇది ఆ చెత్త యాక్చువల్గా చూసారు, దీంట్లో పాలకూర వచ్చింది, బెండకాయ బెండ విత్తనాలతో నేనే పెట్టాను. ఇవైతే వెయ్యాలి. నేను ఊరి వెళ్ళి ఊరు వెళ్ళిపోతే ఇది ఏంటో తెలియదు, మీకు తెలిస్తే ప్లీజ్ చెప్పండి. ఈ మొక్క ఇదైతే నేను సీడ్ వేయలేదు, వేసింది బెండకాయ విత్తనాలు మాత్రమే. ఇదైతే నాకు తెలీదు. అలా అని ఇక్కడ కూడా ఒక బీరకాయ వచ్చింది. చాలా బాగా హ్యాపీ అనిపించిద్దండి హార్వెస్ట్ చేసుకున్నప్పుడు, చిన్న హార్వెస్ట్ అయినా. అంటే ఈసారి అంటే నాకు మ్యాక్సిమం నేను ప్రతి హార్వెస్ట్ అయితే చూపించలేనండి కన్ఫామ్గా. చిన్న హార్ అయ్యో ఎందుకు చూపించలేనంటే కన్ఫామ్గా అంటే అప్పటికప్పుడు కావాలంటే స్పీడ్ స్పీడ్గా కోసేసుకుంటాను. అప్పుడు వీడియో అన్నిటికీ అంత అరేంజ్మెంట్స్ అయితే చేసుకోను. సో అందుకే ఎక్కువ వీడియోస్లో హార్వెస్ట్స్ ఉండవు. కావాలంటే షార్ట్స్లో ఏదో చిన్న హార్వెస్ట్ అని చెప్పి చూపించగలను. ఇంకా రోజా పువ్వు అయితే కోసుకుందాం. ఇప్పుడైతే రోజా పువ్వు ఉంది ఇక్కడ, అది కోసుకుందాము. చూసారా, ఇది వచ్చేసి మరి ఈరోజు హార్వెస్ట్. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక్కడైతే కరివేపాకు అయితే పువ్వు పూసింది. దీనికి ఇంతకు ముందు పూసింది, పైన అలాగండి పూస్తే ఇక్కడ టిప్ కట్ చేస్తే సైడ్ నుంచి వచ్చింది. దీనికైనా విత్తనాలు వస్తాయేమో చూద్దాం, లేదంటే దీనికి టిప్ కట్ చేసేయడమే. అలానే కంటెంట్ నుంచి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.